ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు కార్తీక పురాణంలో పద్నాలుగవ అధ్యాయము ఆబోతును అచ్చిపోసి వదులుట. మరలా వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతూ ఉన్నాడు ఈ పద్నాలుగవ అధ్యాయాన్ని. జనక మహారాజు అన్నాడు, స్వామి, మీకు తెలిసినటువంటి సర్వ విషయములను కూడా నాకు తెలియజేయండి, విపులముగా చెప్పండి అనగా వశిష్ఠ మహర్షి అయితే విను జనక మహారాజా అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, కార్తీక పౌర్ణమి నాడు సాలగ్రామం దానము చేసిన, శివలింగం దానం చేసిన, ఉసిరికాయ దీపములు దానము చేసిన పూర్వజన్మములో చేసినటువంటి పాపములన్నీ కూడా నశించును. తెలిసి తెలియక చేసినటువంటి పాపములన్నీ కూడా పూర్తిగా తొలగిపోవును. అంటే పూర్వజన్మంలో మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేసి ఉంటాం. ఈ జన్మంలో కూడా ఎన్నో తప్పులు చేసి ఉంటాం. భూమిని చెప్పుకాలతో తొక్కడం కూడా తప్పే కదండి. భూదేవి సాక్షాత్ శ్రీమన్నారాయణుడి భార్య. భూమి మీద మలమూత్ర విసర్జన చేయడం తప్పు కదా. అదేవిధంగా చీమల్ని దోమల్ని చంపేస్తూ ఉంటాం. నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాం. తల్లి తండ్రి మాటల్ని ధిక్కరిస్తాం. చెయ్యరాని పనులు చేస్తాం. వేళ కాని వేళల్లో భుజిస్తాం. బయటంతా కూడా మనకి ఇష్టం వచ్చినటువంటి చెత్త తింటాం. ఈ పాపములన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాన్ని దానం చేసిన, సాలగ్రామాన్ని, శివలింగాన్ని దానం చేసిన ఆ పాపములన్నీ తొలగిపోవునని వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. పౌర్ణమి నాడు ఆబోతుకు అచ్చు వేసి వదులుదురేమో అని పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు చూస్తూ ఉంటారన్నమాట. ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు ఆబోతుని పూజించి అచ్చు వేసి వదిలిపెడతారో వాళ్ళ పితృదేవతలకు రవరవాది నరక బాధలు తొలగుతాయి. కార్తీక మాసంలో నదీ స్నానములు చేసి, దీపారాధనములు చేసి, శివకేశవుల్ని పూజించి యథాశక్తిగా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేస్తూ పురాణమును విని మరుసటి నాడు బ్రాహ్మణులకు సాధువులకు అన్నదానము చేసి, లేకపోతే స్వయం పాకము దానం చేసి వారి పాదపద్మములకు నమస్కరించి శివకేశవుల్ని స్మరించినచో వారికి ఇహపర మోక్షములు కలుగును, కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితము కలుగును అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు. కార్తీక మాసములో నిషేధించవలసినటువంటి వస్తువులు. కార్తీక మాసములో శ్రాద్ధ భోజనములు చేయరాదు. ఎవరైనా తిథి భోజనాలు వడ్డిస్తుంటే ఆ తిథి భోజనములను ఎటువంటి పరిస్థితుల్లోనూ భుజించకూడదు. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయను కార్తీక మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ భుజించకూడదు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఎవరైతే శివార్చన చేయరో, విష్ణు పూజ చేయరో వారింట భోజనం తినకూడదు. పొరుల ఎంగిలిని భుజించరాదు. కార్తీక మాసంలో పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, ద్వాదశి నాడు భోజనములు తినరాదు. గ్రహణ కాలమునందు భుజించరాదు. కార్తీక మాసంలో తైలము శరీరానికి రాసుకొని స్నానము చేయరాదు. వేడి నీళ్లతో స్నానము చేస్తే కళ్ళుతో స్నానం చేసినటువంటి పాపం వస్తుంది. కార్తీక మాసంలో గురువులను, పెద్దలను దూషించరాదు. అలా దూషించిన వారు రవరవాది నరకాలకు చేరుదురు. ఒకవేళ కార్తీక మాసమందు భగవంతుని పూజించాలి అని కోరిక కలిగి అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు, వయసు పైబడినటువంటి వృద్ధులు, చిన్నపిల్లలు మామూలుగా వేడి నీళ్ళతో స్నానం చేయవచ్చును. కానీ స్నానం చేసేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు. ఈ శ్లోకాన్ని చెబుతూ స్నానం చేసినట్లయితే పాపము వారికి తొలగిపోవును. శక్తి ఉండి కూడా, దగ్గరలో నదీ సముద్రములు ఉండి కూడా స్నానము చేయనటువంటి వారు రవరవాది నరకాలకు చేరుకుందురని కార్తీక పురాణంలో వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. కార్తీక మాసమందు రెండు పూటల పూజ చేయాలి. అంటే ఉదయము భగవంతుణ్ణి పూజించి ఆ రోజంతా కూడా పురాణములు చదువుతూ, భగవద్గీత చదువుతూ, లేకపోతే భగవన్నామ సంకీర్తనలు పాడుకొనుచు, హరికథలను వినుచు కాలక్షేపం చేయాలి. లేదంటే ప్రవచనములను వినాలి. సాయంత్రం కూడా యథాశక్తిగా స్నానం చేయాలి. స్నానం చేయడం కుదరనటువంటి వాళ్ళు మార్జనం చేసుకొని, కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని, పూజా మందిరంలో కూర్చొని దీపారాధన చేసి, ఆచమనం చేసి శివార్చన చేయాలి. అంటే శివలింగాన్ని పూజించాలి. కార్తీక మాసంలో శివ పూజ, శివార్చన ఎలా చేయాలంటే వశిష్ఠ మహర్షి చెబుతూ ఉన్నాడు. శివలింగం ముందర కూర్చొని ఓం శివాయ నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని కొన్ని అక్షతల్ని సమర్పించాలి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. పంచపాత్రలో ఉద్దరణిలో కొన్ని నీళ్లు తీసుకొని ఆ శివలింగం మీద వెయ్యాలి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఉద్దరణిలో మరికొన్ని నీళ్లు తీసుకొని శివలింగం మీద వేయాలి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి అని చక్కగా శివలింగం మీద నీళ్లు పోస్తూ అభిషేకం చేయాలి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఉంటే వస్త్రాలు సమర్పించవచ్చు, లేకపోతే అక్షతల్ని సమర్పించండి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఉంటే యజ్ఞోపవీతాన్ని సమర్పించవచ్చు, లేకపోతే అక్షతల్ని సమర్పించవచ్చు. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. శివలింగానికి చక్కగా విభూది శ్రీగంధము సమర్పించాలి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. మీ దగ్గర ఉన్నటువంటి పూలను, బిల్వదళాలను శివలింగానికి సమర్పించాలి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. అక్షతల్ని సమర్పించాలి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. అగరబత్తీలు వెలిగించుకొని చక్కగా పూజ చేయాలి. ఓం తేజోరూపాయ నమః దీపం దర్శయామి. దీపాన్ని వెలిగించి స్వామివారికి చూపించాలి. లేకపోతే అక్కడున్నటువంటి దీపాన్నే తీసుకొని స్వామివారికి చూపించాలి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. మీ దగ్గర ఉన్నటువంటి నైవేద్యం అరటిపళ్ళు కావచ్చు, బెల్లం కావచ్చు, ఏదో ఒకటి భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూరం వెలిగించుకొని స్వామికి హారతి చేయండి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు పూలు శివలింగం పైన వేసి నమస్కారం చేసుకోండి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చక్కగా ప్రదక్షిణ చేసి ఆ స్వామివారికి నమస్కారం చేయండి. ఈ విధంగా కార్తీక పౌర్ణమి నాడు శివార్చన చేసి శివయ్యను పూజించాలి. శివుని సన్నిధిలో ఉసిరి దీపం కావచ్చు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కావచ్చు వెలిగించి స్వామికి నమస్కారం చేసినట్లయితే స్వామి అనుగ్రహం కలుగును. ఇలా శివార్చన చేసి ముగ్గురు అతిథులకు భోజనం పెట్టి ముగ్గురు సువాసినులకు పసుపు కుంకుమలు ఇచ్చినట్లయితే వారికి వెయ్యి అశ్వమేధ యాగములు చేసినటువంటి ఫలితం కలుగును, వెయ్యి వాజపేయ యాగములు చేసినటువంటి ఫలితం కలుగును అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు. ఈ విధంగా కార్తీక మాసంలో శివార్చన, విష్ణు అర్చన చేసి గడప దగ్గర దీపాలు వెలిగించి, తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి కర్పూర హారతులు చేసి యథాశక్తిగా దాన ధర్మములు చేసిన వారికి శివ పరమేశ్వరుని అనుగ్రహము, శ్రీమన్నారాయణుని అనుగ్రహము కలుగుతుంది. అదేవిధంగా వారి పితృదేవతలు రవరవాది నరకబాధలు అనుభవిస్తూ ఉన్న, ఏ లోకంలో ఉన్నా, ఏవైనా పాత ఏవైనా చెడు నక్షత్రములలో, చెడు ముహూర్తములలో మరణించినా కూడా ఆ దోషములన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోయి వాళ్ళు పుణ్యలోకాలు చేరుకుందురు. శక్తి కలిగి కూడా ఈ కార్తీక మాసమందు శివకేశవుల్ని పూజించక, దీపారాధన చేయక అశ్రద్ధ చేసినటువంటి వారు పద్నాలుగు జన్మలలో కప్పగాను, కుక్కగాను, పందిగాను నీచమైనటువంటి జన్మల్ని పొందుతారని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు. కార్తీక మాసములో శివకేశవుల్ని పూజించినను, పురాణములు విన్నను, దీపారాధన చేసినను వారికి భూలోకములో సమస్త ఐశ్వర్యములు, ఆయురారోగ్యములను శివకేశవులు ప్రసాదిస్తారని వశిష్ఠ మహర్షి పద్నాలుగవ అధ్యాయాన్ని, పద్నాలుగవ రోజు పుణ్యకథా శ్రవణాన్ని చెప్పి ముగించాడు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.